దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము.
క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు. ఈనాడు మనము దైవార్చన సంవత్సరములో చివరి ఆదివారములో 34వ ఆదివారంలో ఉంటున్నాం. దైవార్చన సంవత్సరము ఆగమాన కాలముతో ప్రారంభమై క్రీస్తు రాజు మహోత్సవంతో ముగిస్తూ ఉంది. వచ్చే ఆదివారం నుండి మనము నూతన సంవత్సరము అనగా ఈ యొక్క ఆగమాన కాలంలో ప్రవేశిస్తూ ఉన్నాం. ఈ చివరి ఆదివారము శ్రీసభ క్రీస్తును రాజుగా, రాజుల రాజుగా, ప్రభువుల ప్రభువుగా ఆయన మహోత్సవాన్ని గుర్తు చేసుకుంటూ ధ్యానిస్తూ ఆయననే మన హృదయాలకు రాజుగా మనం స్వీకరించాలని మనందరినీ అది శ్రీసభ కోరుతూ ఉంది. ఈ క్రీస్తు రాజు పండుగ ఎలా వచ్చింది, ఈ పండుగను ఎలా వ్యాప్తిలో తెచ్చారు అన్నటువంటి చరిత్రను మనం గమనిస్తే చాలా విచిత్రంగా ఉంటుంది. అనగా కొన్ని క్లిష్ట పరిస్థితులలో, కష్టకాలములలో ఈ పండుగను వ్యాప్తిలోకి తేవడం జరిగింది. అది 1914 నుండి 1918వ సంవత్సరం మధ్య మొదటి ప్రపంచ యుద్ధం జరిగింది. ఆ కాలంలో రాజులు ప్రజలను రక్షించటము మానివేసి, నా పవర్ ఇంత, లేకుంటే నేను ఇంత శక్తి కలిగినటువంటి వాడని తమ శక్తి సామర్థ్యాలను నిరూపించుకోవటానికి యుద్ధానికి పూనుకున్నారు. ప్రజలను మర్చిపోయారు, ప్రజలను పట్టించుకోలేదు. నా శక్తి ఇంత అని నిరూపించుకోవటానికి ముందుకు వెళ్ళారు. ఆ సమయంలో 30 లక్షలు 40 లక్షల వరకు జనమందరూ కూడా మరణించారు. ఎంతోమంది చల్లా చెదరయ్యారు, విశ్వాసం కోల్పోయారు. ఇది చాలదన్నట్లు అది అవతరించిన అయిపోయిన వెంటనే రెండవ ప్రపంచం మొదలైంది. సోషలిజం అయితేనేమి, కమ్యూనిజం అయితేనేమి, ఇవన్నీ మొదలైవి రెండో ప్రపంచం కూడా మొదలైనటువంటి సందర్భములో ఈ యొక్క మతము అన్నటువంటిది, దేవుడు అన్నటువంటిది, దేవుడే మన రాజు అన్నటువంటిది ఈ యొక్క అంశమే ఎవరూ పట్టించుకోలేదు. అందరూ కష్టకాలంలో ఉంటున్నారు, శాంతి లేదు. ఈ మొదటి ప్రపంచ యుద్ధము, రెండో ప్రపంచ యుద్ధము స్టార్ట్ అవుతున్నటువంటి సందర్భములు శాంతి కరువైపోయి అందరూ చెల్లాచెదరై దేశములో ఆర్థిక వ్యవస్థ అంతా కూడా పడిపోయి దేవుడంటే ఎవరో అన్నటువంటి విధంగా జీవిస్తున్నటువంటి సందర్భములో అలనాడు ఉన్నటువంటి పోపు గారు 11వ భక్తినాథ పోపు గారు 1925వ సంవత్సరములో క్రీస్తు రాజు మహోత్సవాన్ని వారు ప్రారంభించారు. మనందరికీ శాంతినిచ్చేటువంటి రాజు, మనందరికీ ఎల్లప్పుడూ సమాధానం ఇచ్చేటువంటి రాజు ఒక రాజు ఉన్నాడు. ఈ రాజులందరూ మీకు అసాంఘికమైనటువంటి చర్యలు చేస్తుండవచ్చు, యుద్ధాలు చేసి ఎన్నో అనర్థాలు మీకు తెచ్చి ఉండవచ్చు. కానీ ఒక రాజును మనం మర్చిపోతున్నాము. ఆ రాజు మీకు శాంతిని సమాధానాన్ని ఇస్తాడు అని తెలియజేశారు. ఎందుకు వారు శాంతిని సమాధానాన్ని ఇస్తారు అని ప్రజలకు ఆ పండుగ ద్వారా తెలియజేస్తున్నారంటే, ఆ యుద్ధాలతో, ఆ రాజులు చేసేటువంటి ఆ కార్యాలతో శాంతి లోపించింది, హింస ఎక్కువైపోయింది. ఎక్కడ చూసినా చంపుకోవడం, ప్రజలు చచ్చిపోవడం ఇదే జరుగుతూ ఉంది. అప్పుడు ప్రజలు అందరూ కూడా ఎదురు చూశారు, ఎక్కడ శాంతి దొరుకుతుంది, ఎక్కడ సమాధానం దొరుకుతుంది అని ఎదురు చూసినప్పుడు మనందరికీ ఒక రాజు ఉన్నాడు, ఆయనే క్రీస్తు రాజు, ఆయన రాజ్యములో ఎప్పుడు శాంతి ఉంటుంది అని ఆయన బోధించాడు. ప్రియ సహోదరి సహోదరులారా, నిజమే, యెషయా తన గ్రంథములో 9వ అధ్యాయము 6వ వచనములో ఆయన చెప్తున్నటువంటి మాటలు, ఆయన మనకు ఒక శిశువు జన్మించబోతున్నాడు, ఆయన శాంతికరుడైనటువంటి రాజు, శాంతితో పరిపాలిస్తాడు అని ఆయన చెప్పడం మనం చూస్తాం. జెకర్యా 9:9 వచనములో మనం గమనిస్తే, సీయోను సంతసింపుము, నీ రాజు గాడిదపై ఎక్కి సాత్వికుడై వినయాత్ముడై గాడిద పిల్లపై ఎక్కి వచ్చును. గాడిద పిల్ల అనగా ఒక శాంతి స్వభావము కలిగినటువంటి రాజు మిమ్మల్ని పరిపాలిస్తాడు అని వాగ్దానం చేశారు. క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకంలో రాజులు ఎంతోమంది పరిపాలించారు. తమ కోసము వారు తమ శక్తి సామర్థ్యాలు చూపించుకోవటానికి ప్రజలు ఎంతమంది చనిపోతున్నా పట్టించుకోకుండా జీవించినటువంటి వాళ్ళు ఉంటున్నారు. కానీ నిజమైనటువంటి మన ప్రభువు అయినటువంటి యేసుక్రీస్తు మన హృదయాలకు శాంతిని సమాధానాన్ని ఇచ్చేటువంటి రాజు అని ఈ పండుగ ద్వారా 11వ భక్తినాథ పాపు గారు మనకు తెలియజేస్తున్నారు. యేసుక్రీస్తే చెప్పారు, భారము చే అలసి సలసి ఉన్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను విశ్రాంతినిస్తాను అని. ఆయన శాంతిని విశ్రాంతిని ఇచ్చేటువంటి రాజు అని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. ప్రియ సహోదరులారా, ఈనాటి మొదటి పఠనములు కూడా మనం గమనిస్తే, దానియేలు గ్రంథము 7వ అధ్యాయంలో మనం గమనిస్తే అక్కడ మనం గమనిస్తాము ఆ యొక్క పరిస్థితులను, వాస్తవ పరిస్థితులు, అప్పుడు జరిగినటువంటి పరిస్థితులను మనం గమనిస్తే, అంటియోకోస్ చక్రవర్తి పరిపాలిస్తున్నటువంటి సందర్భంలో, రాజు పరిపాలిస్తున్నటువంటి సందర్భంలో హింసలు ఎక్కువైపోయాయి.
అందరూ మతాన్ని వీడుతూ ఉన్నారు. మనందరికీ బాగా సుపరిచితమైనటువంటి రెండు సంఘటనలు దానియేలు గ్రంథములో మనం గమనిస్తాం. దానియేలు వారందరూ కూడా ఆ కాలంలో జరిగినటువంటి సంఘటన ఏమిటంటే, ఈ యూదా మతమును వదిలివేసి గ్రీకుల యొక్క సాంప్రదాయాలను పాటించాలని, వారి దేవులను మొక్కాలని, రాజుకు ప్రణమిల్లి నమస్కారం ఆరాధన చేయాలని బలవంతం పెట్టారు. స్వయాన దానియేలునే మనము గమనించే సింహపు బోనులో వేసినట్లుగా దానియేలు గ్రంథం మనకు సెలవిస్తుంది. ఆయన సింహపు బోనులో వేసినా కూడా, మీరు సింహపు బోనులో వేసినా, తన స్నేహితులను అగ్నిలో వేసినా, మా హృదయాలకు ఆయనే రాజు, ఆయనే రారాజు, ఆయన కంటే మాకు ఏరే రాజు లేడు అని ధైర్యంగా ఆ సింహపు బోనులలో ఈ యొక్క దానియేలు ఉన్నట్లుగా మనం గమనిస్తాం. తన స్నేహితులు కూడా ఆ యొక్క అగ్నిలో కాలిపోతున్నా కూడా దేవుడు వారి అండగా నిలిచాడు అని చరిత్ర చెబుతుంది. అదే గ్రంథములో 7 మంది కుమారులు తల్లి గురించి విశ్వాసం మనం చూస్తాం. వారిని కూడా ఆ యొక్క గ్రీకుల యొక్క సంప్రదాయాలను పాటించాలని, ఈ క్రీస్తు రాజును వదిలివేయాలని వారిపై రుద్దినప్పుడు, వారిని చంపినప్పుడు ఆ 7 కుమారులు చనిపోయినా కూడా ఆ తల్లి మాత్రము వారికి ధైర్యాన్ని, విశ్వాసాన్ని నూరి పోసినట్లుగా మనం చూస్తాం. మరి ఈ 7వ దానియేలు గ్రంథం 7వ అధ్యాయంలో ఒక దర్శనాన్ని ఈ యొక్క దానియేలు చూస్తారు. ఆ దర్శనములో ఆయన 4 మృగాలను గమనిస్తారు. ఆ 4 మృగాలు అంతరించిన తర్వాత ఒక మనుష్య కుమారుడు ఆయనకు కనిపించి, ఆయన రాజ్యము అంతముండదు, ఒక వైభవముతో అందరూ భాషలకు, అన్ని భాషలకు చెందినటువంటి వారు, అన్ని తెగలకు చెందినటువంటి వారు ఆయనను పూజిస్తున్నట్టు మహిమ కలిగినటువంటి దేవుడుగా, ఇదిగో ఈ అంతరించే ఆ 4 మృగాలు అన్నటువంటివి 4 అప్పుడు పాలిస్తున్నటువంటి రాజ్యాలకు గుర్తు. ఈ 4 రాజ్యాలు పోతాయి, కానీ ఒక రాజ్యం వస్తుంది. మనుష్య కుమారుడైనటువంటి యేసుక్రీస్తు దానిని పరిపాలిస్తాడు, ఆయన రాజ్యానికి అంతమే ఉండదు అని దానియేలుకు దేవుడు చూపించాడు. దానినే ఈనాటి మొదటి పట్టణములో మనం గమనిస్తున్నాం. నరపుత్రుడి వంటి వాడిని నేను ఒకటిని చూశాను, ఆయన వైభవము చాలా వర్ణింపలేనటువంటిది. వేల కొలది జనము ఆయనకు అందరూ కూడా ఊడిగం చేయడము నేను చూశాను. దేవుడు చెప్పాడు, ఆయన రాజ్యమునకు అంతమే ఉండదు అని మనం ఇక్కడ గమనిస్తాం. రెండవ పట్టణములో కూడా దర్శన గ్రంథములో మనం గమనిస్తే 7 సంఘాలకు ఆయన ఉత్తరాలు రాస్తున్నటువంటి సందర్భములో అక్కడ చెప్పబడినటువంటిది ఆదియు ఆయనే, అంతము ఆయనే, ఆల్ఫా ఒమేగా.
అన్నిటికీ ఆధారభూతుడు ఆయనే, యుగయుగములకు ఆయనకు గౌరవము కలుగునుగాక అంటూ రాశారు. ఆయనే ఆది, ఆయనే అంతము. ఈ లోకం అన్నిటి కూడా ఆయన ఆధీనములో ఉన్నవి. పౌలు గారు రాశారు, ఆయన అన్నిటిలో తొలుత జన్మించిన పుత్రుడు అని రాశారు కొలస్సీలకు రాసినటువంటి లేఖలో. అదే విధముగా కొరింథీయులకు రాసిన రెండవ లేఖ 16వ అధ్యాయము 7వ వచనములో సమస్తము ఆయన పాదముల కింద దేవుడు ఉంచెను అని యేసుక్రీస్తు గురించి చెప్పబడింది. ఫిలిప్పీయులకు రాసిన లేఖ 2వ అధ్యాయము 10వ వచనములో దేవుడు యేసుక్రీస్తును అత్యున్నత స్థానమునకు లేవనెత్తి పరలోక, భూలోక, పాతాళలోక సకల జీవులు మోకాలు వంచి వినతులు కావాలి, ఆయనే మన రాజు, ఆయనే మన హృదయాల రక్షకుడు అని పౌలు గారు చాలా క్లుప్తముగా రాసినట్లుగా మనం చూస్తాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ పండుగ చరిత్రను మనం గమనించినప్పుడు ఈ లోకములో ఈ యొక్క దేవుణ్ణి పట్టించుకున్నటువంటి సందర్భములో, దేవుడు ఎక్కడ ఉన్నాడులే అన్నటువంటి సందర్భములో ఈ పండుగ ద్వారా ఆ కష్టకాలాల్లో దానియేలు గ్రంథములో కావచ్చు, అటు మొదటి ప్రపంచ యుద్ధం సమయములో కావచ్చు, దర్శన గ్రంథం రాసినటువంటి సమయములో కావచ్చు, వారందరికీ మనమందరము కూడా ఈ ప్రపంచంలో జీవిస్తున్నటువంటి మనమందరము నేర్చుకోవాల్సిన సత్యం ఏమిటంటే, మనందరికీ శాంతిని సమాధానాన్ని ఇచ్చేటువంటి వాడు ఆల్ఫా ఒమేగా, ఈ లోకాన్ని సృష్టించి పరిపాలిస్తున్నటువంటి ఆ దేవునికి మనం విధేయులు కావాలని, ఆ దేవుణ్ణి ఎప్పుడు మర్చిపోకూడదని ఈనాటి పట్టణాలు మనకు గుర్తు తెస్తున్నాయి. క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి సువిశేషములో మనం గమనిస్తే పిలాతు 7 సార్లు ఆయనను విచారించి 7 సార్లు ప్రజల దగ్గరికి వెళ్ళి వచ్చినట్లుగా చరిత్ర చెబుతుంది. కానీ పట్టణంలో 2 సార్లు ఆయన ప్రజలతో ఇంటరాక్ట్ అనగా మాట్లాడినట్లుగా మనం చూస్తాం. ఆయన అడిగినటువంటి ప్రశ్న, నీవు యూదుల రాజువా అని. యేసుక్రీస్తు అన్నాడు, నీవన్నట్లే అన్నట్టుగా మనం చూస్తాం. ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు రాజు అన్నటువంటి సత్యము బైబిల్ మనకు క్లుప్తముగా తెలియజేస్తూ ఉంది. యెషయా రాశారు, ఆయన పుట్టబోయేటువంటి బిడ్డ ఆయన శాంతికరుడైన రాజు, నీతిగల రాజు, న్యాయముగల రాజు అని రాశారు. జకరియా తన గ్రంథంలో రాశారు, రాజు వినయాత్ముడు కలిగినటువంటి రాజుగా గాడిదపై వస్తారు అని ఆయన రాసినట్లుగా మనము గమనిస్తాం. అదేవిధంగా యేసుక్రీస్తు పుడుతున్నప్పుడు తన పుట్టుక రీతిది మనం చదువుతున్నప్పుడు మత్తయి సువార్తలో మనం గమనిస్తే, లేక లూకా సువార్త 1:33వ వచనములో మనం గమనిస్తే, మరియ తల్లికి దేవదూత చెబుతున్నప్పుడు ఆయన మహనీయుడై రాజ్యమును ఆయన రాజ్యమునకు మహనీయుడైతాడు. ఆయనను ఆ దావీదు యొక్క సింహాసనం ఆయనకి ఇవ్వబడుతుంది. ఆయన రాజ్యమునకు అంతమే ఉండదు. ఆయన మహనీయుడై దావీదు సింహాసనాన్ని అధిష్ఠిస్తాడు. ఆయన రాజ్యకు అంతమే ఉండదు అని దేవదూత మరియ తల్లికి చెప్పిన మాటలు మనం వింటాం. అదేవిధంగా ముగ్గురు రాజులను మనం గమనించినట్లయితే వారు వచ్చి అడిగినటువంటి ప్రశ్న ఏమిటంటే, ఆ యొక్క రాజు దగ్గరికి, హేరోదు రాజు దగ్గరికి వచ్చి అడిగినటువంటి ప్రశ్న, యూదుల రాజుగా జన్మించిన శిశువు ఎక్కడా అన్నటువంటి ప్రశ్న మనం గమనిస్తాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఇవన్నీ కూడా దేవుడు యెషయా ప్రవక్త, జెకర్యా ప్రవక్త అయితేనేమి, దూత ద్వారా అయితేనేమి, రాజుల ద్వారా అయితేనేమి, పిలాతు ద్వారా అయితేనేమి, ఇవన్నీ కూడా ఆయన నిజంగా ఈ లోకములో ఉన్నటువంటి రాజు అని మనకు స్పష్టంగా తెలియజేస్తున్నాయి. అయితే యేసుక్రీస్తు మాత్రము ఏనాడు నేను రాజును అని చెప్పలేదు. ప్రజలు 5,000 మందికి ఆహారం పెట్టినప్పుడు ఆయనను రాజుగా చేయాలనుకున్నప్పుడు ఆయన ప్రక్కకు తొలగిపోయారు. కానీ ఈనాడు సువిశేషములో మనం గమనిస్తే, నీవు రాజువా అని ప్రశ్నించినప్పుడు యేసుక్రీస్తు, ఎస్, నువ్వు అన్నట్టే నేను సత్యానికి సాక్ష్యం ఇవ్వడానికి వచ్చాను. నా రాజ్యము సత్యము ధర్మముతో కూడుకున్నటువంటిది, ప్రేమతో కూడుకున్నటువంటిది. ఆ సత్యాన్ని అనుసరించేటువంటి వారందరూ నా మాట వింటారు అని సెలవిచ్చారు. క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, ఈ పండుగను చేసుకున్నటువంటి మనమందరం కూడా ఈ క్రీస్తు రాజును కనుగొనాలి. ముగ్గురు రాజులు ఏ విధంగా అయితే ఆ క్రీస్తు రాజును, ఆ యొక్క నక్షత్రాన్ని గమనిస్తూ వచ్చి, క్రీస్తు రాజు యూదుల రాజుగా జన్మించిన శిశువు ఎక్కడ, మేము ఆయనను ఆరాధింపటానికి వచ్చాము అని చెప్పారు. ఎంతో ప్రయాసపడి ఎంతో దూరం నుంచి ఆ రాజును కనుగొనడానికి వచ్చారు. కనుగొనడమే కాదు, కనుగొని సాష్టాంగపడి ఆరాధించారు. నీవు నేను మనమందరం ఎవరు ఈ లోకంలో నీకు రాజు? ఆ రాజును వెతకాలనుకుంటున్నావా? ఆ రాజు గురించి ఎక్కువ తెలుసుకోవాలనుకుంటున్నావా? ఆ రాజ్యంలో నీవు జీవించాలనుకుంటున్నావా? ప్రయత్నం చేయాలి. ఈ ముగ్గురు రాజుల వలె ఆయనను వెతకాలి. ఆయనను ఎల్లప్పుడూ వెతకాలి. వెదికిన ప్రతి వానికి దొరుకుతుంది అని ప్రభువు సెలవిచ్చాడు. ఇదిగో ఇదిగో నేను తలుపు తట్టుచున్నా, హృదయమైనటువంటి తలుపు తట్టుచున్నా, ఎవడైతే తలుపు తీస్తాడో నేను వానితో భుజిస్తానని ప్రభువు సెలవిస్తున్నాడు. కనుక ముగ్గురు రాజుల వలె వెతుకుదాం, ఆయనను కనుగొందాం, ఆయన ఆరాధిద్దాం. అలానే మనం గమనిస్తే యేసుక్రీస్తు మరణిస్తున్నప్పుడు ఆయన ఇరుప్రక్కల ఇద్దరు దొంగలను సిలువ వేసినప్పుడు వానిలో ఒకడు, దేవుని రాజ్యములో సరాసరి నీ రాజ్యములో నన్ను చేర్చుకో అన్నప్పుడు, అంటే నీ రాజ్యము అంటే అర్థం ఏమిటంటే ప్రభువా నీవు రాజువు అని ఆయన గుర్తించాడు ఆ దొంగ. అలానే తన తప్పిదాన్ని హృదయ పరివర్తన శిలువలోనే ఆయన పొందారు. ఎలా అంటే ప్రక్క దొంగతో ఒక దొంగ అంటున్నాడు, నీవు రక్షించుకొని మమ్ము రక్షించు అని బడాయి మాటలు మాట్లాడారు.
కానీ ఒక దొంగ మాత్రము, నీవు నేను తప్పు చేశాము, కానీ ఆయన తప్పు చేయలేదు అని ఆయన వైపు చూచి, అంటే తనను తాను ఒప్పుకుంటున్నాడు, పశ్చాత్తాప పడుతున్నాడు. యేసు వైపు చూచి పశ్చాత్తాపడి యేసు వైపు చూచి, నీ రాజ్యములో నన్ను గుర్తుంచుకుంటే నేడే నీవు నా రాజ్యములో ఉంటావు అని ప్రభువు స్థానాన్ని వసగారు. క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, ఎంతోమంది ఆ పిలాతు కావచ్చు, యూదా ప్రజలు కావచ్చు, ఎంతోమంది ప్రవక్తలు తమ గ్రంథాల్లో రాశారు ఈయన రాజు అని. ఎవ్వరు గుర్తించలేకపోయారు, సిలువ వేశారు. కానీ ఒక దొంగ మాత్రము తన హృదయాన్ని మార్చుకొని యేసు వైపు తిరిగి ఆయన రాజ్యాన్ని గుర్తించగలిగాడు. నీవు నేను మనమందరం ప్రియ సహోదరి సహోదరులారా, హృదయ పరివర్తనము చెంది నీవు ఎలాంటి వాడవో తెలుసుకొని ఆ రాజు వైపు చూచి, ప్రభువా నీ రాజ్యములో స్థానాన్ని కల్పించు అంటే ఆ రాజ్యంలో నీవు ఉంటావు. అలానే ఇంకొక వ్యక్తి అక్కడ యేసుక్రీస్తును పొడిచినప్పుడు సైనికులలో ఒకనికి ఆ యేసుక్రీస్తు రక్తము నీరు స్రవించినప్పుడు, ముఖము మీద పడినప్పుడు ఈయన నిజమైనటువంటి రాజు అని ఆయనను ఆరాధించారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ విధంగా క్రీస్తు రాజును ముగ్గురు రాజుల వలె మనం వెదకాలి, కనుగొనాలి, ఆరాధించాలి. అదేవిధంగా మంచి దొంగవాని వలె మనం కూడా హృదయ పరివర్తనము చెంది ఆయనను ఎల్లప్పుడూ ఆయన రాజ్యాన్ని మనము గుర్తించగలగాలి. సైనికుని వలె తన రక్తము తనపై జాలివారినప్పుడు మారు మనసును పొంది ఈయనే నిజమైన రాజు అని అంగీకరించాడు. నీవు నేను మనము కూడా తన క్రీస్తు శరీర రక్తాలు ప్రతిరోజు భుజిస్తూ ఉన్నాం. ఆయన రక్తాన్ని భుజించేటువంటి మనమందరము నిజంగా ఆయనను గుర్తించాలి. మన హృదయాలకు, మన కుటుంబాలకు, మన సంఘాలకు ఆయనను రాజుగా చేసుకోవాలి. అప్పుడే మన జీవితాలు శాంతితో సమాధానాలతో ఉంటాయి. దేవుడు మీ అందరిని దీవించును గాక. ఆమేన్.